హాయ్ హలో నమస్తే, welcome to Yashikagarden. ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న మల్బెర్రీ మొక్కకి అసలు ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి అనేది చూపిస్తానండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, చూస్తున్న వారికి, అలాగే లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ముందుగా ఏంటంటే మన గార్డెన్లో చూసారే ఈ మల్బెర్రీ మొక్క ఆల్రెడీ మీకు ఇంతకుముందు చూపించాను, టూ త్రీ టైమ్స్ చూపించాను. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే నాలుగైదు పళ్ళు మాత్రమే మనకు ఉండేవి అనమాట, ఎక్కువగా ఉండేవి కాదు. అంటే ఉన్నా కూడా కోతులు తినేసేవి. అలాంటిది ఒక రెండు రోజుల నుంచి మన గార్డెన్లోకి కోతులు రావడం మానేసాయి. అందువల్ల అంటే కొన్ని పళ్ళు మన వరకు ఉన్నాయి, కొన్ని కాదు చాలా వరకు ఉన్నాయన్నమాట. చూసారా, మొత్తం ఏ కొమ్మ చూసినా కూడా మొత్తం మల్బెర్రీస్తో ఉన్నాయన్నమాట. మొత్తం గుత్తు గుత్తులుగా ఉన్నాయి. మనకేంటంటే ఆకులు తక్కువ పళ్ళు ఎక్కువగా అన్నట్టు కనిపిస్తున్నాయి అనమాట. ఏ ఎక్కడ ఏ ప్లేస్ చూసినా కూడా చూసారా, మొత్తం ఏ కొమ్మకు కూడా అంత అంత ఎక్కువగా ఉన్నాయి ప్రతి కొమ్మకు కూడాను. బాగా గమనించినట్టయితే చూడండి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ మల్బెర్రీసేనండి. ఇవన్నీ చాలా వరకు ఈరోజు మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇదేంటంటే దీంట్లో మనకి సి విటమిన్ ఉంటుంది, అలాగే మనకి బ్లడ్ కూడా బాగా చేరుతుంది అనమాట. ఇది ఎవరైనా మనం తీసుకోవచ్చు, పిల్లలు పెద్దలు అని కాకుండా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. అలాగే మనకి ఏంటంటే ఇది మనకి బయట పళ్ళు కొనుక్కుందామన్నా కూడా ఇవి దొరకవు అన్నమాట. ఎందుకంటే ఇది డ్రై ఫ్రూట్స్ కింద దొరుకుతాయి కానీ మనకి ఇలా పళ్ళులా దొరకవు. అందువల్ల ఏంటంటే ఒక మొక్క మనం పెంచుకున్నట్టయితే మన గార్డెన్లో ఫ్రెష్గా ఫ్రూట్స్ దొరుకుతాయి. అండ్ అలాగే ఏంటంటే మనకి మంచి హెల్తీ ఆర్గానిక్గా మనం పండించుకుంటాం కనుక ఎలాంటి కెమికల్ లేని ఫ్రూట్స్ కనుక చాలా వరకు హెల్త్కి మంచిదండి. చూసారా, ఏ కొమ్మ చూసినా కూడా మనం ఏ ఏ కొమ్మ పట్టుకున్నా ఇంత ఇదిగా ఉన్నాయన్నమాట మల్బెర్రీస్ అని నేను. అలాగే కొంచెం మనకి పులుపుగా కావాలంటే కొంచెం మరి పండు అంటే పూర్తిగా మొగ్గకుండా కొంచెం అంటే ఆ రెడ్ కలర్లో ఉన్నదైతే మనకి కొంచెం పులుపు పులుపుగా ఉంటుంది. అలాగే ఫుల్ బ్లాక్ అయినట్టయితే చాలా స్వీట్ ఉంటుందండి, టేస్ట్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది. అండ్ అలాగే మన సొంతంగా మనం పెంచుకుంటున్నాం కనుక చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఇచ్చుకోవచ్చు. అంటే మనం ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక ఒక మొక్కను మనం పెంచుకున్నట్టయితే అది కొంచెం ఎదిగిన తర్వాత మనం ప్రతిరోజు కూడా ఇలాగ ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. అలాగే పిల్లలకి అందరికీ ఇచ్చుకోవచ్చు అనమాట. మనం పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు కనుక ఎలాంటి ప్రాబ్లం లేదు కనుక ఇలాంటి మొక్కను ఒకటి పెంచుకోండి. అలాగే దీన్ని పెద్ద మెయింటెనెన్స్ అయితే అవసరం లేదండి. అప్పుడప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే సరిపోతుంది, లిక్విడ్ ఫెర్టిలైజర్. అలాగే ఏంటంటే కొంచెం వీలైతే మనం ప్రతిరోజు వాటర్ కూడా ఇస్తూ ఉండాలి. చూసారా, నేను తెంపుతున్న కొలది కూడా ఎన్ని పళ్ళు ఉన్నాయో, అసలు ఖాళీ లేదు, అంత బాగా ఉన్నాయన్నమాట. ఈరోజు చాలా వరకు హార్వెస్టింగ్ చేసుకుందామండి. బోల్డ్ ఫ్రూట్స్ వస్తున్నాయి ఈరోజు అయితే మాత్రం. ఎప్పుడు నాకు నా వరకు కోతులు ఉంచేవి కాదు, ఒక నాలుగైదు పళ్ళు మాత్రమే నన్ను తెంపుకోమని ఉంచి మిగతావన్నీ అవే తెంపుకునేవి అనమాట. అలాంటిది ఈరోజు చూడండి, మనకే మొత్తం అంత అవకాశం అంతాను అన్ని ఫ్రూట్స్ వచ్చాయి. ఏ కొమ్మ చూసినా ఇంకా పళ్ళు బాగా ముగ్గిపోతూ ఉన్నాయండి. అలాగే కిందన కూడా రాలిపోతున్నాయి, చూ చూపిస్తాను. కిందన కూడా రాళ్ళు ఉన్నాయన్నమాట కొన్ని వరకును. చూసారా ఈ విధంగాను ఇవన్నీ ఇలా కిందన కూడా చాలా వరకు రాలిపోయి. అండ్ అలాగే పట్టుకుంటే చూసారు ఎంత రెడ్ కలర్లో ఉందో. అలాగే మనకి బ్లడ్ కూడా అదే విధంగా మనకు చేరుతుంది అనమాట. ఇలాగే తీసుకోవడం వల్ల, ఈ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల అందువల్ల ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు మన హెల్త్ ఇంపార్టెంట్ కదండి. మన బయట ఏంటంటే మన ఈ రోజుల్లో పొల్యూషను, తర్వాత మొత్తం అంతా కూడా మనం తీసుకున్న ఫుడ్ అవన్నీ కూడా కెమికల్ అయిపోయినాయి కనుక ఇటువంటిది మనం ఏంటంటే మనం ఫ్రెష్గా ఇలాంటిది ఒక మొక్క పెంచుకొని అప్పుడప్పుడు ఫ్రెష్ ఫ్రూట్స్ తిని తర్వాత ఎలాంటి ఆర్గ అంటే మనం కెమికల్ లేని వాడతాం కనుక ఇది కొంతవరకు మనకి హెల్ప్ చేస్తుంటుంది. కనుక ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి. చాలా ఈజీ మెయింటెనెన్స్, ఈజీగా కూడా అంటే మే ఎక్కువ కష్టపడే అవసరం లేదు కనుక ప్రతి ఒక్కరు కూడా మనం పెంచుకోవచ్చు అన్నమాట. చూడండి ఎన్ని ఎన్ని కోస్తున్నా కూడా మనకి ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట. ఏ కొమ్మ పట్టుకున్నా కూడా అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఈరోజు. చూసారా మొత్తం అంతా కూడాను. అలాగే చూడండి ఎంత మనం తెంపుతున్నప్పుడు ఏంటంటే అది ఒకవేళ ఏమాత్రం చితికినా అది రెడ్ కలర్లో వస్తుందన్నమాట. అందువల్ల ఇటువంటిది మనం ఒకటి తీసుకోవడం మనకు మంచిదే కదండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం చూసారు ఎన్ని పళ్ళు వచ్చినాయో. అలాగే మీకు ఈ వీడియోలో ఏదైనా కంటెంట్ ఉంది అనిపించినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.